విశాఖ మరోసారి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర బిందువుగా మారుతుంది. ఇటీవల నీతి ఆయోగ్ ప్రవేశపెట్టిన విశాఖ ఎకనామిక్ రీజియన్ ప్రాజెక్ట్ రాష్ట్రానికి కొత్త ఆర్థిక దిశను చూపనుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏపీ కూటమి ప్రభుత్వం ఈ ప్రాజెక్టును వేగంగా ముందుకు తీసుకెళ్తుంది. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో అమలైతే రాష్ట్రంలోని ఎనిమిది జిల్లాల ప్రజలకు ఇది ఒక సువర్ణ అవకాశం కానుంది. నీతి ఆయోగ్ రూపొందించిన ప్రణాళిక ప్రకారం గ్రేటర్ విశాఖ ఎకనామిక్ జోన్ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. దీని లక్ష్యం రెండు వేల నలభై ఏడు నాటికి ఈ ప్రాంత ఆర్థిక వ్యవస్థను ఒక ట్రిలియన్ డాలర్లకు చేర్చడం. ఈ జోన్లో Visakhapatnam, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాలు ప్రధానంగా ఉంటాయి. ఈ ప్రాజెక్టు ద్వారా విశాఖను దేశంలోని అత్యంత ప్రాముఖ్యమైన ఆర్థిక కేంద్రంగా మార్చడమే ముఖ్య ఉద్దేశం. ఇటీవల మంత్రి లోకేష్ విశాఖ పర్యటనలో మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు రాష్ట్ర భవిష్యత్తును మలుపు తిప్పే సామర్థ్యం కలిగినదని చెప్పారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం జిల్లాలు కూడా ఈ ప్రాజెక్టులో భాగం కానున్నాయి. మొత్తం ఇరవై వేల ఎకరాల భూసేకరణకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. అందులో విశాఖ జిల్లా నుంచి సుమారు మూడు నుంచి ఐదు వేల ఎకరాలు, మిగతా జిల్లాల నుండి పదిహేను వేల ఎకరాలు సేకరించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ భూములను జాతీయ రహదారులు, పోర్టులు, రైల్వే కనెక్టివిటీతో అనుసంధానం చేసి మౌలిక వసతుల అభివృద్ధికి సమగ్ర ప్రణాళికలు రూపొందిస్తున్నారు. నీతి ఆయోగ్ ప్రణాళికలో ఏడు ప్రధాన అంశాలు ఉన్నాయి. పోర్టుల ద్వారా వాణిజ్యాన్ని పెంపొందించడం, IT హబ్లు మరియు ఇన్నోవేషన్ సెంటర్ల స్థాపన, పర్యాటక రంగ అభివృద్ధి, ఆరోగ్య సదుపాయాల విస్తరణ, వ్యవసాయం మరియు ఆగ్రో ప్రాసెసింగ్ పరిశ్రమల ప్రోత్సాహం, పట్టణాభివృద్ధి మరియు రోడ్లు, రైల్వేల మౌలిక వసతుల విస్తరణ భాగం కానున్నాయి. ప్రస్తుతం ఈ ఎనిమిది జిల్లాల స్థూల దేశీయ ఉత్పత్తి నలభై తొమ్మిది బిలియన్ డాలర్లుగా ఉంది. నీతి ఆయోగ్ అంచనా ప్రకారం రెండు వేల ముప్పై రెండు నాటికి ఇది నూట ఇరవై బిలియన్ డాలర్లకు చేరుకుంటుంది. అలాగే ఇరవై లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించబడతాయి. మంత్రి లోకేష్ వెల్లడించినట్లుగా రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెయ్యాలంటే గ్రేటర్ విశాఖ జోన్ ఒక్కదానికే కనీసం ఒక ట్రిలియన్ డాలర్ల వృద్ధి కావాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఆయన సిఫీ డేటా సెంటర్ భూమి పూజ సందర్భంగా మాట్లాడుతూ ఇది కేవలం ఒక ప్రాజెక్టు కాదు, భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్కు పునాది అని అన్నారు. ఏది ఏమైనా కేంద్ర సహకారం, రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక, విశాఖ సామర్థ్యం ఈ మూడు కలిపితే విశాఖ నిజంగా దక్షిణ భారతదేశ ఆర్థిక హబ్గా అవతరించడం ఖాయం.